కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
జై బోలో గజానన మహారాజ్ కి. మేము మా తిలక్ యూత్ అసోసియేషన్ వాళ్ళందరం కలిసి మేము 53 సంవత్సరాల నుండి పెద్ద ఎత్తున ఇలాగే ఉత్సాహాలు చేసుకుంటూ టవర్ సర్కిల్లో పెట్టడం జరిగింది. మా పిల్లలందరూ చాలా ఉత్సాహంగా చేస్తారు, ఎవరికి ఏది ఉండదు, అందరం కలిసి మెలిసి పని చేస్తాము. మరి మా 53 సంవత్సరాల నుండి మేమందరము బాగా పనిచేయడం జరిగింది. మా తిలక్ యూత్ ప్రతి ఒక్క పిల్లలందరూ, మళ్ళీ మా షాపు వాళ్ళందరూ మాకు సహకరిస్తారు. ప్రతి ఒక్క షాపు వాళ్ళకు కూడా మేము మా గణేష్ నిమజ్జనం వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి అదే విధంగా ప్రతి సంవత్సరం మాకు మా వినాయకుడు మా పిల్లలందరికీ ఆరు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మమ్మల్ని అందరి చల్లగా చూడడం జరిగింది. ఇప్పటి వరకు మా పిల్లలకి ఎలాంటి హాని కూడా జరగలేదు. అదే మా గణపతి దగ్గర మా టవర్ సర్కిల్లో ప్రతి ఒక్కరూ ప్రదక్షిణ చేసుకుంటూ కాళ్ళు మొక్కడం జరుగుతుంది. ఏ వినాయకుని దగ్గర ఉండదు, ఇది మా టవర్ సర్కిల్లో ఉంటుంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజు భక్త జన కోటి కరీంనగర్ పట్టణ భక్తులందరికీ చేతులొచ్చి జోడిస్తూ ఇంత పెద్ద ఎత్తున కరీంనగర్ పట్టణంలో జరుగు ఈ కార్యక్రమము ఆ దేవుడు ప్రజలందరినీ చల్లగా చూడాలని, ఆ భగవంతుని కృప వల్ల పిల్లలు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. మేము ఇక్కడ 50 ఏళ్ల నుంచి ఈ కరీంనగర్ టవర్ సర్కిల్లో గణేష్ నిమజ్జనం నుంచి మూడే మూడే వినాయకులు ఉండేవి, ఇలా వందల వినాయకులు అయినాయి. ఇది ముఖ్యమైన కరీంనగర్ నడిబొడ్డున గడియారం దగ్గర ఆటోలు కానీ వారాలు కానీ మా మిగతా అందరూ కూడా అన్ని వర్గాల వారు ఇక్కడ కృషి చేస్తూ ఇక్కడ విజయవంతంగా ప్రతి సంవత్సరం భారీ ఎత్తున చేస్తున్న కార్యక్రమము. దీనికి ప్రజలందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయురారోగ్యాలు ఇచ్చి ప్రజలను కాపాడాలని ఆ వినాయకుడిని మనసారా కోరుకుంటూ సెలవు.
టవర్ సర్కిల్ విఘ్నేశ్వర మహారాత్రోత్సవంలో భాగంగా 53వ సంవత్సరం ఇవాళ తిలక్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టవర్ సర్కిల్లో నిర్వహించబడుతుంది. దీనికి కమిటీ సభ్యులు అందరూ కలిసి పెద్ద ఎత్తున నేను నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిమజ్జన కార్యక్రమం ఇప్పుడే మొదలైంది. మాకు ఇక స్పెషల్ గా ఉంటుంది. మహారాష్ట్ర బ్యాండ్ ప్లస్ మా దగ్గర అందరూ కూడా లేడీస్, జెంట్స్ అందరూ కూడా పెద్ద లెవెల్లో ఇక్కడ డాన్స్ చేయడం జరుగుతుంది. భగవంతుడికి నివాళులు, భగవంతుడికి పూజలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం కమిటీ సభ్యులు తిలక్ యూత్ అసోసియేషన్ కింద ఒక 50 మంది మిగలము. వాళ్ళందరిలో కిషన్ గాని, శేఖర్ గాని, రమణ గాని, మరి వెంకట్ గాని, వేణు గాని, మరియు ఇంకా మిగతా వాళ్ళు కూడా శ్రీనివాస్ గాని, శ్రీరామోజు శ్రీనివాస్ గాని, వీళ్ళందరూ పెద్ద ఎత్తున మాకు సహకరించి మమ్మల్ని వెన్నంటి ఇది సహకారం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా పెట్టడానికి కారకులు వరాల వంశస్థులు మరియు పేట రమేష్ గారు కూడా నేడు వచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది. వారు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు వచ్చి నేడు మా విఘ్నేశ్వరునికి పూజలు చేశారు. అది చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు శేఖర్. నేను గత 45 సంవత్సరాలకెళ్ళి ఇక్కడ తిలక్ యూత్ అసోసియేషన్ లో ఆధ్వర్యంలో పాల్గొంటున్నాను. మా తండ్రి గారు ఇష్టే గారు అప్పుడు చేసేది ఇది. తర్వాత మేము తదనంతరం మా ముగ్గురు అన్నదమ్ములం కూడా మేము కూడా కలిసి సేవ చేసుకుంటున్నాము. ఎప్పుడు వినాయకుడి ఆశీస్సులు మాకు ఉండాలని, తిలక్ యూత్ అసోసియేషన్ ఎప్పుడు ఇలాగే ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము.